హాయ్ ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా ప్రతి వీధిలో మండపం ఏర్పాటు చేసి బొజ్జ గణపయ్య విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. ఈ పండుగ ప్రధానంగా మహారాష్ట్రలో విస్తృతంగా గుర్తింపు పొందింది. గణేష చతుర్థి పండుగ భాద్రపద మాసంలోని చతుర్థి తిథి నుంచి మొదలై అనంత చతుర్దశి తిథి వరకు కొనసాగుతుంది. ఈ రోజున చాలామంది గణేశుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి పండుగను ఎప్పుడు జరుపుకుంటారో జ్యోతిష్యుని నుంచి తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ శుక్రవారం ఉదయం పన్నెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఇది సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు వరకు కొనసాగుతూ ఉంటుంది. ఉదయ తిథి ఏడవ తేదీ ఉండడంతో ఆ రోజే వినాయక చవితి జరుపుకోనున్నారు. ఈ కారణంగా గణేష్ చతుర్థి పవిత్ర పండుగ ఉదయకాలిక చతుర్థి తేదీన జరుపుకుంటారు. అటువంటి పరిస్థితిలో గణేష్ చతుర్థి సెప్టెంబర్ ఏడు నాడు ఉపవాసం ఉండడం మంచిది. చవితి గడియలు ఉన్న ఆరవ తేదీ సాయంత్రం నుంచి సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం లోపు విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించుకోవచ్చు. భాద్రపద మాసంలో వచ్చే గణేష్ చతుర్థి ప్రత్యేక ప్రాముఖ్యత గ్రంథాలలో ప్రస్తావించబడింది. పురాణాల ప్రకారం గణేశుడు ఈ రోజున జన్మించాడు. ఈ సందర్భంగా ప్రజలు తమ ఇండ్లలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పది రోజుల పాటు ఎంతో వైభవంగా పూజలు చేస్తారు. ఈ గణపతి విగ్రహాలను పదవ రోజు అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేస్తారు. వివిధ పూజా కమిటీలు పూజను నిర్వహిస్తారు. మండపాల వద్ద తొమ్మిది రోజుల పండుగ వాతావరణం నెలకొంటుంది. ఉదయం సాయంత్రం పూజలు నిర్వహిస్తూ కోలాహల వాతావరణం నెలకొంటుంది. అయితే పూజ ఆచారాలు చాలా మంది భక్తులు తమ ఇళ్లలో కూడా నిర్వహించుకుంటారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు నిర్వహిస్తారు. అనంతరం నిమజ్జనం చేస్తారు. తమ పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండకూడదని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ గణపతిని పూజిస్తారు. అందుకే విఘ్నాలు తొలగించే వినాయకుడు అని పిలుస్తారు. ఏదైనా పూజా కార్యక్రమం మొదలు పెడితే తొలి పూజ అందుకునేది వినాయకుడు. ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.